అమెరికా హితం ప్రపంచ హితం, అమెరికా శోకం ప్రపంచ విషాదం అనే ఒక వ్యంగ్య నానుడి ప్రచారంలో ఉంది. అంతేకాదు, అమెరికాకు జలుబు చేస్తే ప్రపంచం మొత్తం తుమ్ములతో సతమతమవుతోంది. అంటే అగ్రరాజ్యం అమెరికా ఏది చేసినా ప్రపంచానికి మంచే చేస్తుంది కనుక అన్ని దేశాలు గొర్రెల్లా తలలు ఊపాల్సిందే. కానీ ప్రస్తుతం కొన్ని నెలలుగా అమెరికా పెద్దన్న Trump తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేశాయి. ఆయన టారిఫ్ల మంత్రం ప్రపంచం వాణిజ్యాన్ని చావు దెబ్బతీసింది. ఈ నేపథ్యంలో ఇన్నాళ్ళు అమెరికా వెంట అడుగులో అడుగు వేసిన దేశాలు అమెరికాతో స్నేహం అన్నది ఇకపై గతమంటున్నాయి. మొట్టమొదటి అమెరికా అధ్యక్షుడు Trump ఆదేశాలతో మెక్సికో వార్తల్లోకి వచ్చింది. ఆ దేశపు అధ్యక్షురాలు క్లాడియా తాజాగా Trump కి భలే రిప్లై ఇచ్చారు. బహుశా మెక్సికన్ ప్రెసిడెంట్ ఇచ్చిన సిటారికల్ రిటార్ట్ చూసి Trump సైతం నివ్వెరపోయి ఉంటారని అంటున్నారు విశ్లేషకులు. వచ్చి రాగానే Trump ఏమన్నారు? ఎవరు మీరంతా? మీరందరూ దేశం వదిలేసిపోండి, అసలు కొన్ని దేశాల వాళ్ళను దేశంలోకి రానివ్వను, వీసాలు రద్దు చేయండి, అదిగో ఆ దేశం నాదే, ఆ కాలువ నాదే, వాడి ఎగుమతులపై పన్నులు వేస్తా, వీడి ఎగుమతులే రద్దు చేస్తా, యుద్ధం మానకపోతే తాట తీస్తా, ఇలా Trump తీరు కొనసాగింది. నిజానికి Trump ధోరణి చూసిన ఏ దేశమైనా ఎందుకు అమెరికా ముందు జీ హుజూర్ అని తలొగ్గుతోంది? ఎంత చిన్న దేశమైనా అమెరికా పాదాల దగ్గర మోకాళ్ల మీద మాత్రం కూర్చోదు. పైగా ఆ దేశంపై మీ దూకుడేంటి? మీ దేశానికి మా దేశం ఎంత దూరమో మాకు మీరంతే దూరం అని స్పందిస్తోంది. మెక్సికో విషయంలోనూ అదే జరిగింది. అమెరికాకు ఆనుకొని ఉండే మెక్సికో దేశం నుంచి సాధారణంగా అక్రమ వలసదారులు చీకటి దారుల్లో అమెరికాలోకి ప్రవేశిస్తూ ఉంటారు. వారితో పాటు మెక్సికో నుంచి మాదక ద్రవ్యాలు స్మగుల్ అవుతూ ఉంటాయి. అందుకే మొదటిసారి గెలిచినప్పటి నుంచి ట్రంప్ కు మెక్సికో పట్ల సదాభిప్రాయం లేదు. ఈసారి కూడా అలాగే వ్యవహరించడంతో మెక్సికో అధ్యక్షురాలు Claudia Sheinbaum భలే స్పందించింది. Trump నశాలానికంటిలా ఘాటు రిప్లై ఇచ్చింది. ట్రంప్కు ఓటేసి గెలిపించిన అమెరికన్లను ఉద్దేశించి మాట్లాడుతూ, సో మీరు ఒక గోడను నిర్మించడానికి ఓటు వేశారన్న మాట. ప్రియమైన అమెరికన్లారా, మీరు అమెరికాను ఒక దేశంగా భావిస్తున్నారు తప్ప ఓ ఖండంగా చూడడం లేదు. మీరు తలపెట్టినా మీరు మీ చుట్టూ నిర్మించుకుంటున్న గోడకు యువతల ఏడు బిలియన్ ప్రజలున్నారని మర్చిపోకండి. Trump ను ఉద్దేశిస్తూ, అయినా మీకు ప్రజలు అనే పదానికి అర్థం తెలిస్తే కదా, మీ భాషలో వినియోగదారులు అని పిలుద్దాం. ఏమో అమెరికా వెలుపల ఉన్న ఈ ఏడు బిలియన్ల ప్రజలు రెండు రోజుల్లో ఐఫోన్లను వదిలేసి శాంసంగ్ లేదా హువే బ్రాండ్లకు మార్చిపోవచ్చేమో, మీకు తెలుసా అని వెటకారం చేశారు క్లాడియా. అమెరికా తయారు చేసే లివైస్ జీన్స్ నుంచి జారా, మాక్సిమో డ్యూటీ జీన్లకు మారిపోతే ఎలా ఉంటుందో ఊహించుకోండి.
అమెరికా తయారు చేసే ఫోర్డ్, చెవర్లెట్ కార్లను వదిలేసి Toyota, Kia, Mazda, Honda, Honda, Volvo, Subaru, Renault, బిఎండబ్ల్యూకు మారిపోతే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఒళ్ళు జలధరిస్తోంది. ఇన్నాళ్ళు మా ఈ ఏడు బిలియన్ల ప్రజలు మీ వెంట గొర్రెల్లా నడిచాం, మీరేం చెబితే అది గుడ్డిగా చేశాం. ఇప్పుడు మీ హాలీవుడ్ సినిమాలకు స్వస్తి చెప్పి మా యూరోపియన్ దేశాల సినిమాలను చూస్తే మీ చిత్ర పరిశ్రమ ఏమవుతుందని ఆమె ప్రశ్నించారు. మీ డిజ్నీని వదిలేసి మీ మెక్డొనాల్డ్స్ తినడం మానేసి ప్రత్యామ్నాయాలు చూసుకుంటే మీ వ్యాపారాలు ఏమవుతాయని ప్రశ్నించారు క్లాడియా. అమెరికా బయట చూడండి, ఈజిప్ట్, పెరు, గ్వాటెమాలా, సూడన్ లాంటి దేశాలలో ప్రపంచపు వింతలైన పిరమిడ్స్ ఉన్నాయి. అవి అమెరికాలో మచ్చుకైనా కనిపిస్తాయా? ఒకవేళ ఉంటే Trump బహుశా వాటిని కొని అమ్మేసి ఉండేవారంటూ సెటైర్లు విసిరారు క్లాడియా. మీకే కాదు, మాకు కూడా మీరు ఊహించిన దానికన్నా ఆర్థిక వ్యవస్థ గురించి ఎక్కువ అవగాహన ఉంది. మా ఈ ఏడు బిలియన్ల వినియోగదారులు అమెరికన్ ఉత్పత్తులను కొనడం ఆపివేస్తే నిరుద్యోగం పెరుగుతుందని, మీ ఆర్థిక వ్యవస్థ తానే తన చుట్టూ కట్టుకుంటున్న గోడలో చిక్కుకొని గిలగిలా కొట్టుకుంటుంది. ఓ రోజున మీరు కట్టిన ఈ గోడను కూల్చేద్దాం, సహకరించాలని మీరే కన్నీటితో వేడుకునే దుస్థితి వస్తుందని కూడా మాకు తెలుసునని Trump ను చెప్పకనే చెప్పారు మెక్సికన్ ప్రెసిడెంట్ Claudia Sheinbaum. ఇలా సాగిపోయింది ఆమె నిరసన వెటకారం. నిజమే, ఒక రకంగా ప్రపంచ మార్కెట్ మీద ఆధారపడే అమెరికా ఆర్థిక వ్యవస్థ బతుకుతోంది. సరిగ్గా అది గమనించి ఆమె ఇన్ని మాటలు తూటాలా ప్రయోగించారు. క్లాడియాకు అంత ధైర్యం ఎందుకంటే ఆమెకు జనంలో మద్దతు ఉంది. నిజానికి దేశం మొత్తం ఆమె వెనుక ఉంది. ఇటీవల నిర్వహించిన ఒక రీసెంట్ పోల్ సర్వేలో ఆమెకు ఏకంగా ఎనభై ఐదు శాతం జనం మద్దతు లభించింది. అసలు మెక్సికో డ్రగ్స్ లేకపోతే అమెరికన్లు ఉంటారా అన్నది కూడా సగటు అమెరికన్లు ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఏదో చెప్పారు కానీ Trump అనుకున్నవన్నీ అయ్యేవేనా అంటే అలాంటిదేమీ ఉండదని అంటున్నారు విశ్లేషకులు. Trump మొదటి చేసిన భౌగోళిక సంబంధమైన ప్రకటనలు చూస్తే పనామా కాలువ స్వాధీనం, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చడం, గ్రీన్లాండ్ ఆక్రమణ, కెనడాను ఆర్థిక ఒత్తిడితో అమెరికాలో విలీనం చేసి యాభై ఒకటవ రాష్ట్రంగా మార్చడం, ఈ ప్రకటనలతో అమెరికాకు ఒరిగిందేంటి? ఉదాహరణకు చూస్తే పనామా బలహీన దేశం అయినా వారి కాలువను చెప్పినంత తేలికగా స్వాధీనపరచుకోలేకపోయారు. ఆ కాలువ ద్వారా ప్రయాణించి అమెరికన్ నౌకలపై సుంకాల రద్దుకు అంగీకరించారన్నది అమెరికా చేసిన ప్రకటన. అది నిజం కాదన్నది పనామా ప్రభుత్వ ఖండన. కాలువపై చైనా నియంత్రణ ఉందన్నది Trump ఆరోపణ కాగా అది నిజం కాదని అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. కాకపోతే అమెరికా ఒత్తిడిని తట్టుకోలేక చైనా నిర్వహిస్తున్న బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్ట్ నుంచి పనామా ఉపసంహరించుకుంది. ఆ ప్రాజెక్టులో చేరిన మొట్టమొదటి లాటిన్ అమెరికన్ దేశం పనామాయే. అదే ప్రాంతపు మెక్సికో తమ గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చడాన్ని బలంగా తిరస్కరించింది.
ఐక్యరాజ్య సమితి గుర్తించింది కూడా పాత పేరునే. ఇప్పుడు Trump కొత్త పేరు పెట్టి ఉత్తర్వులు జారీ చేసినా యూరోపియన్ దేశాలు సైతం ఆమోదించలేదు. మెక్సికో ఆర్థికంగా అమెరికాపై ఎంత ఆధారపడినా Trump నిర్ణయాన్ని ప్రతిఘటిస్తోంది. దాంతో ఆయన ఏమీ చేయలేక మౌనం వహించారు. గ్రీన్లాండ్ మరొక బలహీన దేశం, కానీ డెన్మార్క్ పరిధిలో స్వయం ప్రతిపత్తి కలిగిన దేశం. ట్రంప్కు కావాల్సింది అక్కడి విస్తారమైన వనరులు. ఆ ప్రాంతం కీలక ప్రదేశంలో ఉన్నందున తమ రక్షణ వ్యూహాలకు అవసరం. కానీ అమెరికాకు గ్రీన్లాండ్ను అమ్మేందుకు డెన్మార్క్ జనం ససేమీరా అంగీకరించడం లేదు. డెన్మార్క్ యూరప్ దేశమైనందున మొత్తం యూరప్ కూడా ఈ విషయంపై తీవ్రంగా వ్యతిరేకించింది. గ్రీన్లాండ్ లో ఇప్పటికే అమెరికా సైనిక స్థావరాలు ఉన్నందున వాటి విస్తరణకు, సహజ వనరులపై ఒప్పందాలకు మాత్రం గ్రీన్లాండ్ రాజీ పడుతున్న సూచనలున్నాయి. యూరప్ మద్దతు లేనట్లయితే ఆ చిన్న దేశంపై Trump ఈ పాటికి పాగా వేసి ఉండేవారే. అమెరికాకు సరిహద్దున ఉండడమే గాక అన్ని విధాలైన సన్నిహిత సంబంధాలు ఉన్న కెనడా గురించి చూద్దాం. Trump అంటున్న యాభై ఒకటవ రాష్ట్రపు మాటను కెనడా చీత్కరిస్తోంది. ఇరవై ఐదు శాతం సుంకాలను బెదరక అదే స్థాయిలో ఎదురు సుంకాలను ప్రకటించింది. ప్రజలలో జాతీయాభిమానం ఎగసిపడగా వారు అమెరికన్ ఉత్పత్తుల కొనుగోలును తగ్గించి వేస్తున్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. బలమైన మద్దతు ఉన్న గ్రీన్లాండ్ వలనే స్వయంగా బలమైన కెనడా విషయంలోనూ Trump స్వేచ్ఛా ధోరణి నెరవేరడం అసాధ్యంలాగే కనిపిస్తోంది. ఇంచుమించు గాజాలోనూ అదే జరిగింది. పాలస్తీనా, ఇజ్రాయెల్ రెండు స్వతంత్ర దేశాలు కావాలన్నదే అమెరికా విధానంగా చెప్పుకున్న అమెరికా గాజాను తామే ఆక్రమించి బీచ్ రిసార్ట్ గా మారుస్తామన్నారు. ఆ రియల్ ఎస్టేట్ మాటను పాలస్తీయన్లే గాక మొత్తం అరబ్ రాజ్యాలు, యూరోపియన్ యూనియన్, తక్కిన ప్రపంచం, ఐక్యరాజ్య సమితి వెంటనే కొట్టివేశాయి. మిడిల్ ఈస్ట్ లో కీలకమైన పాత్ర వహించే సౌదీ అరేబియా వెంటనే తిరస్కరించగా ఆ తర్వాత అరబ్ విదేశాంగ మంత్రులు గల్ఫ్ కోఆర్డినేషన్ కౌన్సిల్ సమావేశమై అదే వైఖరి తీసుకున్నారు. దీనిని బట్టి చూస్తే ఇదో ఆరంభ శూరత్వమే కదా అంటున్నారు విశ్లేషకులు.